హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? మరి ప్రభు ప్రతిరోజు కూడా మనతో మాట్లాడుతూ ఉండగా ఆయన వాగ్దానాలను స్వీకరించి ఆశీర్వదించబడుతున్నాం. మనం వినడం మాత్రమే కాదండి, ఇతరులకు కూడా వాటిని షేర్ చేసి వారు కూడా దీవించబడి ప్రభు యొక్క మేలులు అనుభవించేటట్టుగా మనం కారణం కావాలి. ఈ సువార్త పనిలో ప్రియుల పాలిభాగస్తులు కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. రండి, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా విందాము. మరి అరవై ఎనిమిదో కీర్తన ముప్పై ఐదో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. తన పరిశుద్ధాలయములో దేవుడు భీకరుడు, ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బల ప్రభావములను పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. Psalms sixty eight thirty five. The God of Israel given power and strength in his people. దేవునికి మహిమ కలుగును గాక. మహాశక్తివంతుడైన దేవాది దేవుడు, ఏకైక నిజ దేవుణ్ణి మనము ఆరాధించమని చెప్పి కీర్తన భావమై ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువే మనకి బల పరాక్రమములను అనుగ్రహించే దేవుడు అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. బలవంతులదే రాజ్యం కదండి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే బలాన్ని ఎవరు ప్రసాదిస్తారు అంటే బలవంతుడైన దేవుడు బలాన్ని ప్రసాదించగలిగిన వాడు. ఈ లోకంలో మనం బలవంతులంగా ఉండాలండి ప్రియ దేవుని బిడ్డలారా. అవి ఎప్పుడు వస్తాయి అంటే ఆయన సన్నిధిలో బల పరాక్రమములు ఉన్నాయి. ఆయన సన్నిధానంలో మనం కనపడినప్పుడు ఆ బల ప్రభావాలను మనము అనుభవించగలుగుతామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ముప్పై నాలుగో వచనంలో మనం చూస్తూ ఉంటే, దేవునికి బలాతిశయం ఆరోపించండి, మహిమోన్నతుడైన ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు, అంతరిక్షమున ఆయన బలాతిశయం ఉన్నది అని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. అనగా దేవుని యొక్క మహాబలము మనము చాటి చెప్పాలని చెప్పి ఈ కీర్తన భావమై ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధానంలో నీవు నేను కనబడి ఏం చేయాలయ్యా అంటే ఆయన బలవంతుడైన దేవుడు, బలము కలిగిన దేవుడు, గొప్పవాడు, మహిమోన్నతుడు అని చెప్పి ఆయన బల పరాక్రమములను మనము, ఆయన ప్రభావమును వర్ణించవలసిన వారంగా ఉన్నాం. ఆ రీతిగా స్తుతించవలసిన వారంగా ఉన్నాం. భక్తులు అదే చేశారు.
దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధానానికి వస్తే మనకి అటువంటి గొప్ప బలం, ధైర్యం, బలాతిశయం మనకి కలుగుతాయని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అంతేకాదండి, అరవై మూడో కీర్తన రెండవ వచనంలో నీ బలమును నీ ప్రభావమును అనుభవిస్తాము అని చెప్పి ఇక్కడ వచ్చిన భాగంలో మనం ఉండడం చూస్తూ ఉన్నాం. భక్తుడైన దావీదండి నీ బల ప్రభావములను చూడవలనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో కోరుకుంటున్నాను అని చెప్పి చెప్పడం మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కదా, పరిశుద్ధాలయంలో ఏం కనబడుతుంది, ఏం వస్తుంది అయ్యా అంటే బలం వస్తుందండి. ఆ వారానికి సరిపడిగినంత శక్తి మనకి దేవుడు ఇస్తాడండి. ఆ వారమంతా పని చేసుకోవడానికి కావలసిన మరి ధైర్యాన్ని మనకి ఇస్తాడు. బల ప్రభావాలను మనకి ధరింపచేసి మనలను బయటికి నడిపిస్తాడండి. ఇక వచ్చే హార్డిల్స్ అన్నింటిని, అడ్డంకులన్నింటిని మనం చక్కగా ఎదుర్కోగలుగుతామని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. అందుకే కుటుంబంగా ప్రభు సన్నిధిలో కనపడండి. అరవై రెండో కీర్తనలో ఏమంటాడో తెలుసా ప్రభు? పదకొండవ వచనంలో బలం తందని ఒక మారు చెప్పాడట. ప్రభు సెలవిస్తున్నాడు, రెండు మారులు ఆ మాట నాకు వినబడెనని చెప్పి భక్తుడు చెప్తున్నాడు. అంటే బలమంతా ఎవరిది? ఎవరో బలవంతులదండి, గొప్పవారిదండి అని అనుకోవడానికి సరిపోమండి. బలము తనదని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఆ బలవంతుడైన దేవుని దగ్గరికి వస్తే మనము ఈ లోకంలో కావలసినంత బల ప్రభావాలు పొందుకుంటాము, శత్రువుని ఎదుర్కొంటాము, పోరాడగలుగుతాము, ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటాము. ఆత్మీయ జీవితంలో పిల్లరా, అటు ఇహ సంబంధమైన జీవితంలో మనము అభివృద్ధి పొందుతామని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నూట మూడో కీర్తన ఐదో వచనం, మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రియ బిడ్డలను ఆశీర్వదించావు. ఈ ఆదివారం పునరుత్థాన దినమందు నీ సన్నిధిలో కనపడే భాగ్యం దయచేస్తున్నావు. నీకు వందనాలు ప్రభా. కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధించడానికి ప్రభు కావలసిన బల ప్రభావములను, బల పరాక్రమం బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రం నాయన. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. బలం తనదని ప్రభా నాయన, నీదని ఒక మారు సెలవిచ్చావు, రెండు మార్లు మాట్లాడుతున్నావు తండ్రి నాయన. ఈ సన్నిధానానికి వచ్చి మేము ఏం పొందుకోవాలని నాయన తండ్రి, ఏమి ఆశించాలని అనుకుంటామో వాటన్నిటినీ కూడా నువ్వు అనుగ్రహించి ఆశీర్వదించమని ప్రభా, క్రమశిక్షణ కలిగిన వారిగా జీవించడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి.
సార్వత్రిక క్రైస్తవ సంఘం నిన్ను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉండగా అందరూ నీ మందిరాల్లో కనపడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ఆయన తండ్రి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలు, ఇరుకులు, ఇబ్బందులు ఉండి ప్రభా సహించుకోలేని, భరించుకోలేని పరిస్థితులు ఉంటే యేసుక్రీస్తు నామంలో ప్రభా ఆ అటువంటి పరిస్థితుల నుంచి విడుదల కలుగును గాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. నీ దివ్యమైన సన్నిధి మా బిడ్డలతో ఉంచి నడిపించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని అన్యోన్య సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.